N D L news nine రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ ను ఆవిష్కరించిన బనగానపల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బాలు యాదవ్, కోయిలకుంట్ల ఆర్యవైశ్య సంఘం కమిటీ సభ్యులు మరియు కోయిలకుంట్ల టీడీపీ యువ నాయకుడు కర్నాటి అభిలాష్, ముదిగేడు టీడీపీ యువ నాయకుడు సూర్యవర్ధన్ రెడ్డిలు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఎప్పటికప్పుడు వార్తలు స్వీకరిస్తుంది. ప్రజల్లో మంచి గుర్తింపు పొందిన ఎన్డీఎల్ న్యూస్ నైన్ ఛానల్ మరింత అభివృద్ధి చెందాలని, అలాగే బనగానపల్లి నియోజకవర్గ ప్రజలు సంక్రాంతి పర్వదినాన్ని సంతోషంగా జరుపుకోవాలని, అందరూ ఆయుర ఆరోగ్యాలతో సిరి సంపదలతో సంతోషంగా ఉండాలన్నారు.
ఇది ఈ నంద్యాల న్యూస్ ఛానల్ అనేది ఇప్పుడు అందరి అందరు చేతుల్లో బాగా తీసుకుంటుంది. ఎందుకంటే రైతుల గురించి కానీ, ఇంకా రాజకీయ నాయకుల గురించి కానీ, ఇంకా ఏదైనా పర్సనల్స్ ఏమున్నా కూడా Nandyal news channel news channel nine బ్రహ్మాండంగా మన ప్రజల్లో తెలుసుకుంటూ ఉంది. న్యూస్ ఛానల్ ప్రతి ఒక్కరూ ఆదరించాలని కోరుకుంటూ కోయిలకుంట్ల ఆర్యవైశ్య సంఘం కమిటీ మెంబర్స్ అందరము ఈరోజు పత్రిక రిలీజ్ చేయడం జరుగుతా ఉంది.
అందరికీ నమస్కారము. నూతన సంవత్సర శుభాకాంక్షలు. Nandyal N D L nine news channel ప్రజల్లో అత్యధికంగా దూసుకుపోతున్నది. ఎందుకంటే ప్రతి వార్త ప్రతి నిమిష నిమిషానికి ప్రతి ఒక్కటి రైతుల గురించి ఏమి, రాజకీయ గురించి కానీ ప్రతి ఒక్కటి వార్త మనకు హాట్ న్యూస్ గా చేరవేస్తున్నది. అందరూ ఎన్డిఎల్ న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి ఇంకా వాళ్ళకి అత్యుత్సాహం పెంచి ఇంకా ఇంకా మనకు ఎన్నో వార్తలు వచ్చేలాగా చేయాలని కోరుకుంటున్నాను. ఇట్లు కర్ణాటక అభిలాష్, ఆర్యవైశ్య యువజన సంఘం ప్రెసిడెంట్, రాష్ట్ర ఆర్యవైశ్య సంఘం పొలిటికల్ బ్యూరో వైస్ చైర్మన్. అందులో భాగంగా ఎన్డిఎల్ నైన్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం క్యాలెండరు ఆర్యవైశ్య సంఘం కోవెలకుంట్ల ఆర్యవైశ్య సంఘం వారు ఆవిష్కరించడం జరిగినది.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal news nine.
Please subscribe to Nandyala News nine.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.